Hello friends, welcome to Sundar's lunch box. Tiffin రెసిపీస్లో చాలామందికి ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదు కదండి. ఈ ఉప్మాని సరైన పద్ధతిలో చేస్తే దానంత టేస్టీగా ఇంకా ఏది ఉండదండి. ఈ ఉప్మాని ఇంకొక పేరుతో పిలుస్తామండి, అదే టమాటో బాత్. ఈ టమాటో బాత్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. పర్ఫెక్ట్ కొలతలతో టమాటా బాత్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. ఇప్పుడు ఇందులో తాలింపు కోసం ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని వీటన్నింటినీ రెండు నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిపోయాక రెండు స్పూన్ల వరకు జీడిపప్పును వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. జీడిపప్పును కూడా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. దీనిలో కారం ఏమీ వేసుకోం కదండి, అందుకని పచ్చిమిరపకాయలని కొద్దిగా ఎక్కువ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం తరుగు, ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోండి. టమాటో బాత్ కదండి, పసుపు వేసుకుంటే కలర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక రెండు చిటికెళ్ళు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేయడం వలన టమాటో బాత్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయను కూడా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని ఫ్రై చేసుకునేటప్పుడే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత మూడు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలోని పుల్లదనం అంతా బయటకు వస్తేనే టమాటా బాత్కి మంచి టేస్ట్ వస్తుందండి. టమాటా బాత్కి నాటు టమాటాలు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. హైబ్రిడ్ టమాటాలు వేస్తే టేస్ట్ రాదు. టమాటాలని బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకుంటే తొందరగా సాఫ్ట్గా అవుతాయి. టమాటాలు బాగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. మూడు గ్లాసుల వాటర్ ఎందుకు తీసుకుంటున్నామంటే నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి, అందుకని మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకుంటున్నాను. తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరగనివ్వండి. ఒక ఆరు ఏడు నిమిషాలకి వాటర్ బాగా మరగడం స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు మూతను తీసేసి ఒకసారి బాగా కలుపుకొని ముందుగా చెప్పినట్లు ఒక గ్లాస్ బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వని వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపకపోతే ఉండకట్టేస్తుంది. ఇలా కలపడం మాత్రం అస్సలు ఆపకండి. ఉండకట్టేసిందంటే ఉప్మా టేస్ట్ అస్సలు బాగుండదండి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఇలా కలుపుతూ ఉప్మాని దగ్గర పడే వరకు ఉడికించండి. ఈ టమాటో బాత్ అనేది పలచగా అస్సలు ఉండకూడదండి.
చూసారు కదా, ఉప్మా అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఉప్మా పైన ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయడం వలన టమాటో బాత్ అనేది చాలా కమ్మగా నోట్లో వేసుకోగానే అలా జారిపోతూ ఉంటుందండి. నెయ్యి వేసిన తర్వాత టమాటో బాత్ పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ మన టమాటో బాత్ రెడీ అయిపోయినట్లే. ఈ టమాటో బాత్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. టమాటో బాత్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.